ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన మాకు ఒక గౌరవం ఏర్పడ్డది. ఎందుకొరకంటే మా బహుజన బిడ్డ, బీసీ ముదిరాజు బిడ్డ సంజీవ్ ముదిరాజుకి కాంగ్రెస్ పార్టీ నుంచి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడము మాకెంతో ఆనందంగా ఉంది. ఆ ఆనందాన్ని శాశ్వతంగా ఉండాలంటే ఈరోజు సర్పంచ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి గ్రామాలలో. గ్రామాలలో మా బీసీ ముదిరాజు బిడ్డలు కానీ, మరియు యాదవ్ బిడ్డలు కానీ, మరియు కుమ్మరులు కానీ, కమ్మరులు కానీ, మా ఉత్పత్తి కులాలు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. రాజాధికారం అందుకోవాలంటే ఒక ఓటు అనే ఆయుధంతో మాత్రమే. చాలామంది ప్రలోభాలు పెడతారు. లోకజ్ఞానం, పరిజ్ఞానం 1% లేని వ్యక్తులు, వాళ్ళకు గులాంగిరి చేసే వ్యక్తులను తెచ్చి సర్పంచులుగా పెట్టి, మంచి జ్ఞానమున్న వ్యక్తులను ఓడగొట్టి మళ్ళా అదే విధంగా నిరంకుశ పాలన జరగాలని చూస్తారు. కనుక దాన్ని అర్థం చేసుకొని ప్రజానీకం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామంలో నాలుగు విషయాలు తెలిసిన వ్యక్తి ఉండాలి. తన జేబు నుంచి 10 రూపాయలు పెట్టేటోడు ఉండాలి, కానీ ఊరు నుంచి నాకేం లాభం ఉందనే వ్యక్తిని లేకుండా నేను సర్పంచ్ అయి దోసుకోవాలనే బుద్ధి లేని వ్యక్తిని చూసి ఊరికి గ్రామానికి అభివృద్ధి కొరకు తను సంపాదించిన దానికెళ్ళి ఓ 10 రూపాయలు పెట్టే త్యాగమూర్తిని ఎన్నుకుంటే ఊర్లు బాగుపడతాయి. ఎందుకొరకంటే గ్రామం అనేది పట్టుకొమ్మ లాంటిది, ఈ రాష్ట్రానికి పట్టుకొమ్మ లాంటిది. ఊర్లో గెలిచి ఎవరైనా కూడా మన పెద్దలు వెనకటికి ఏం చెప్పేది, ఫస్ట్ నీ ఇంట్లో గెలిచి రచ్చన గెలువురా బాబు అని చెప్పేది. కనుక గ్రామంలో సర్పంచ్ అనే వ్యక్తి ఎన్నుకునే దాన్ని బట్టి ఆ గ్రామ అభివృద్ధి ఉంటుంది. ఈరోజు ఈ రూలింగ్ ప్రభుత్వం స్టేట్ల గౌరవనీయులైన మా అన్న రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మన పాలమూరు ముద్దుబిడ్డ. ఆయన ఈరోజు ఆయన ఎవరెవరికి పదవులు ఇవ్వాలి అనే సంకుచితమైన వ్యక్తి, అదేవిధంగా పదవులు వచ్చినాయి. మన అదృష్టానికి మన బీసీ బిడ్డ మన మామనార్కు సంజీవ్ ముదిరాజు జిల్లాధ్యక్షుడు అయిండు కనుక మీరందరూ కూడా దయచేసి బహుజన బిడ్డలు, అన్ని కులాలు, బీసీ కులాలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఓటు వేయాలని ప్రజానికానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలను కోరుతూ జై తెలంగాణ, జై బహుజన.